దేమే మాట్లాడాలనేది కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష ఎందుకంటే పుస్తకాలే పంపలేదు మాకు పుస్తకాలే ఇవ్వలేదు ఇప్పుడు పొద్దున ఇందులోకి వచ్చిన తర్వాత నేను సెక్రటరీ గారిని అడిగితే ఇప్పుడు తను తెచ్చిచ్చేయం పొద్దుగా నాలుగున్నర గంటలకు వచ్చినాయి సార్ మరి వారేమో మేము రెగ్యులర్గా ఇస్తాం సార్ అట్లనే పార్టీ ఆఫీసు వచ్చి తీసుకుపోతారు అని చెప్పాడు కానీ మరి పొద్దున నాలుగున్నరకు వస్తే ఎవరు వచ్చి తీసుకుపోవాలి ఎట్లొచ్చి తీసుకుపోవాలి మేము దేమే ప్రిపేర్ కావాలి దేమే మాట్లాడాలి రాత్రి తీసుకొని పోయింది సారీ సార్ సారీ సారీ వెరీ సారీ వెరీ సారీ ఇప్పుడు తను తీసుకొచ్చి మన అసెంబ్లీ అటెండర్ తీసుకొచ్చి నాకు ఇచ్చిపోయింది తప్ప రాత్రి తీసుకుపోయింది అనమాట అబద్ధం ఇంకోటి కూడా చెప్తున్నాను అధ్యక్ష ఒకవేళ ఇదే నిజమైతే పొద్దున నాలుగున్నర గంటలకు బండి లోపలికి వచ్చి తెచ్చిందా లేదా ఒకసారి ఎంక్వైరీ చేయండి పొద్దున నాలుగు గంటలకు పుస్తకాలు లోపలికి లేవా కొత్త రికార్డు ఉంటుంది అసెంబ్లీలో గేట్ దగ్గర గేట్ పాస్ ఉంటుంది ఎవ్రీథింగ్ ఉంటుంది చేయండి అధ్యక్ష ప్లీజ్ కానీ ఈ రకంగా సభను అధికారులు కూడా మిస్ మిస్లీడ్ చేస్తే అధ్యక్ష తప్పుడు సమాచారం ఇస్తే అధ్యక్ష మీకు ఇదేం పద్ధతి అధ్యక్ష జరిగితే పొరపాటు జరిగిపోయింది ఒప్పుకోవాలి చెప్పాలి ఇంకోసారి జరగకుండా చూసుకుంటామని చెప్పాలి ఎల్ఏ మినిస్టర్ గారు లేచి కానీ మీకు అబద్ధ తప్పు సమాచారం ఇచ్చి మీతో అట్లా చెప్పిస్తే ఇదే పద్ధతి అధ్యక్ష జరుగుతుండొచ్చు వాళ్ళ ప్రింటింగ్ లో ఆలస్యం అయ్యి ఉండొచ్చు కరెంట్ లేక ఇబ్బంది అయిండొచ్చు అక్కడ ప్రింటింగ్ స్టేషన్ దాని కాడా ఇబ్బంది జరిగి ఉండొచ్చు నేను కాదంటలే కానీ దాన్ని చెప్పాలి కానీ సభాధ్యక్షునికే తప్పుడు సమాచారం ఇస్తే అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష తీయండి నేను ఏమంటున్నా గౌరవ తీయండి పొద్దుగాలు వచ్చిందా లేదా నాలుగున్నర తర్వాత వచ్చినా లేదు రెడ్డి గారు నేను దీని నిలబడున్నా రాలేదు రాలేదు నేను నిలబడున్నమాట దీని నిలబడున్నా నేను సరి చేసుకోమని చెప్పండి అధికారులను కానీ ఈ రకంగా మొత్తమే సభను మిస్లీడ్ చేసేటట్టుగా బయట జనం చూస్తున్నారు రేపటి వచ్చినాయి రేపటివి రేపటివి ఇవాళ రాత్రి నాలుగు గంటలు చెప్పండి గారు చెప్పండి సార్ గౌరవ హరీష్ రావు గారికి పూర్తి స్థాయిలో తెలుసు రెడ్డి గారు అంటే మాట్లాడిండ్రు అంటే ఒక అర్థం ఉంటుంది కానీ హరీష్ రావు గారు మాట్లాడటం ఇది సమంజసం కాదు అధ్యక్ష అనేక సందర్భాల్లో పది సంవత్సరాల కాలయంలో వారు ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి వారి వారి డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎప్పుడు వస్తూ ఉండే అధ్యక్ష రేపు డిమాండ్స్ అంటే రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకు పెట్టేవారు అధ్యక్ష రేపు పది గంటలకు నిన్న నిన్న సెలవు దిన ముందు అదే రోజు మొన్న మొన్న సాయంత్రం అధ్యక్ష అన్ని శాఖలకు సంబంధించిన డిమాండ్స్ పెట్టడం జరిగింది ఎక్కడైనా పెట్టడం జరిగింది మీరు వెళ్ళిపోతే మేమేం చేయాలా మీరు వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతే మేమేం చేయాలండి ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష డిమాండ్కి సంబంధించి ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో ఉన్నాయి కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి డిమాండ్ సంబంధించి రేపు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి వారు తెలియంది కాదు అధ్యక్ష కేవలం మా హరీష్ రావు గారు ఏం చేస్తారంటే లేసి బుల్డోజ్ చేసే ప్రయత్నం దాంతో తికమక చేసి ఈ రోజు అందరినీ కన్ఫ్యూజన్ పెట్టే ప్రయత్నం వారు నిరంతరంగా చేస్తూ ఉంటారు అధ్యక్ష దయచేసి హరీష్ రావు గారికి నా అనుభవం ఈ రోజు నేను చెప్తా ఉన్నాను కొత్తగా వచ్చిన గౌరవ సభ్యులందరూ కూడా ప్రాక్టీసెస్ ప్రొసీజర్స్